Visakhapatnam Visakhapatnam parliamentary party ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించినటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయులు లోకేష్ బాబు గారికి, గౌరవనీయులు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, గౌరవనీయులు పార్లమెంటరీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీభరత్ గారికి, గౌరవనీయులు పెద్దలు గంటా శ్రీనివాసరావు గారికి, గౌరవనీయులు పెద్దలు వెలగపూడి రామకృష్ణ బాబు గారికి, గౌరవనీయులు పెద్దలు శ్రీ గణబాబు గారికి, గౌరవనీయులు పెద్దలు గండి బాబ్జీ గారికి, గౌరవనీయులు పెద్దలు కోళ్ళ లలితకుమారి గారికి, గౌరవనీయులు పెద్దలు రాజుబాబు గారికి, ఇతర నాకు సహకరించినటువంటి పెద్దలందరికీ ఏక ఏకకంఠంతో ప్రతిపాదించి నన్ను ఈ పదవికి ఈరోజు నాకు సహకరించి నన్ను ఈ చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విశాఖ పార్లమెంట్కి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా శ్రీభరత్ గారిని ఇక్కడ అభ్యర్థిగా మాకు ఇవ్వటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన్ని ఈ పార్లమెంట్లో పార్లమెంట్ దీంట్లో అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని ఆయన వెంట ఉండి ఆయనతో నడుస్తామని తెలియజేసుకుంటూ ఆయనకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చూస్తున్నాం ఈ డ్రగ్స్ మాఫియా అంటే ఆంధ్ర రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి గంజాయి కానివ్వండి, డ్రగ్స్ కానీ ఏ రకంగా ఇక్కడ యువత యువతను చిదిమేస్తుందో మనందరికీ రాష్ట్రం అంతా కూడా చూస్తుంది. చిన్న పిల్లలు అంటే ఎనిమిదో క్లాస్ తొమ్మిదో క్లాస్ పిల్లలు గంజాయి తాగుతూ ఏ విధంగా బిహేవ్ చేశారన్నది మనందరం కూడా చూసాం. ఈ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా గంజాయిని ఎంకరేజ్ చేసి ఒక ఎమ్మెల్సీ ఈ ఆయన ఇది ఈ గంజాయి అనంతబాబు అనేటువంటి వ్యక్తి ఈ గంజాయి వ్యాపారం స్టార్ట్ ఇక్కడ అడ్డాగా ఆంధ్రానికి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో అడ్డాగా తయారు చేసి మరి నిన్న కంటైనర్లో పోర్ట్లో పట్టుకున్నటువంటి డ్రగ్స్ కలకలం దాన్ని వేరే దీన్ని వేరే పార్టీల మీద పులవాలనే ఆలోచనతో చేస్తున్నారు. కానీ దీంట్లో పక్కాగా వైసీపీ హస్తం లేకుండా ఇక్కడ అధికారులు ఎందుకు సిబిఐని అడ్డుకున్నారు?
ఎందుకు ఆ ప్ర వాళ్ళ వాళ్ళ తాలూకా దీన్ని అడ్డుకుంటా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు? దీంట్లో వైసీపీ హస్తం లేదంటారా? ఖచ్చితంగా ఎక్కడ ఏం జరిగినా సరే దాన్ని ఏదో విధంగా తెలుగుదేశం పార్టీ మీద నెట్టాలనే ఆలోచనతో వేరే ఇచ్చేస్తున్నారు తప్ప.
వెసల్ డిపోర్టింగ్ దగ్గర నుంచి వేరే దగ్గర బెర్తింగ్ అయ్యేదాకా పూర్తి స్థాయిలో ట్రాకింగ్కి సంబంధించింది ఒక సీల్ చేసిన క్యాప్సూల్లో ఉండబడుతుందండి. దాని తాలూకా ట్రాకింగ్ సిస్టమ్ అది ఎవరు బ్రేక్ చేయడానికి అవ్వదు. అది ఒకసారి బ్రేక్ చేశారంటే ఇమీడియట్గా ఇమీడియట్గా ఇంటర్నేషనల్ లెవెల్లో వెంటనే దాన్ని నైరోబీ కన్వెన్షన్ ప్రకారం, ఇంటర్నేషనల్ కౌన్సిలర్ ప్రకారం భారతదేశం కూడా సంతకం పెట్టింది. అందువల్ల ఖచ్చితంగా capsule break, tracking capsule break అయినట్లయితే ఇమీడియట్గా ఆ వెసల్ని అక్కడే ఆపి ఆఫ్ చేయాలి. దానికి దగ్గరలో ఉన్నటువంటిది అది ఏ ఇంటర్నేషనల్ వాటర్స్లో ఉందో ఆ ఇంటర్నేషనల్ వాటర్స్లోకి దానికి దగ్గరలో ఉన్నటువంటి పెట్రోలింగ్ పెట్రోలింగ్ పోలీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వెంటనే వెళ్ళి దాన్ని ట్రాకింగ్ చేసి దాంట్లో ఏముంది, ఎందువల్ల ఆగిపోయింది, ఎందుకు బ్రేక్ అయింది, క్యాప్సూల్ మీద ఇన్వెస్టిగేషన్ చేస్తారు, దాన్ని ఇమీడియట్గా రిపోర్ట్ చేస్తారండి. సో ఇంత సిస్టమ్ ఉన్నప్పుడు అది ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడికి వెళ్ళింది, ఇక్కడికి ఇండియాకి ఎలా వచ్చింది. రెండు, అక్కడ బుక్ చేసిన వాళ్ళు ఎవరు అంటే అక్కడ స్టివిడర్స్ దగ్గర నుంచి అక్కడ ఏ కంపెనీ వీటిని సప్లై చేసిన దగ్గర నుంచి మన ఇండియాలోకి ఎంటర్ అయిన తర్వాత విశాఖపట్నం పోర్టులోకి వచ్చేటప్పుడు విశాఖపట్నం పోర్టులో ఏమేమి చెక్ చేశారు, ఎలా చెక్ చేశారు, అసలు దాని తాలూకా ఇన్వెంటరీ ఎవరెవరి పేరు మీద ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలండి, flag of convenience. Flag of convenience దయచేసి ఇది ప్రజలకు తెలియాలి. ఫ్లాగ్ ఆఫ్ కన్వీనియన్స్ అంటే ఏంటంటే ఏ వెసల్ ఏ ఏ ట్రాన్స్పోర్టేషన్ చేయడానికి వీలుగా ఉంటుందో ఆ రకమైనటువంటి ఫ్లాగ్ని ఆ దానికి పనికొచ్చే షిప్ని సెలెక్ట్ చేసుకొని ఇలాంటి డ్రగ్స్ ఇలా అలాంటివన్నింటినీ కూడా వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ చేస్తారు. అందువలన దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ చేయిస్తామండి. ఇది ఎవరు కూడా తెలియకుండా జరిగిన విషయం కాదు. ఏదో మాకేదో తెలీదు, ఇదేదో ఎవరో చేస్తే మేము మా ఎవరైనా ఎవరికి ట్వీట్ చేస్తారనేటువంటిది ఒకసారి మనం గమనిస్తే ట్వీట్ చేయొచ్చండి, చేయకూడదని మనం అనట్లేదు. బట్ ట్వీట్కి కొన్ని కోడ్స్ ఉంటాయండి ప్రతి దానికి కూడా. మొత్తం ఏదైతే మాఫియా ఉందో ముఖ్యంగా డ్రగ్స్కి సంబంధించి వాటిది ప్రతిదీ కూడా కోడేనండి. ఈరోజు ఇప్పుడు ఈ విషయాన్ని, ఈ ట్వీట్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి? ఇప్పుడు కంగ్రాచులేషన్స్ ఎవరికి చెప్పారండి? బ్రెజిల్ ప్రెసిడెంట్ గారికి. ఏమండి, Luiz Inacio Lula da Silva అనేటువంటి బ్రెజిల్ అధ్యక్షుల వారికి విజయసాయి రెడ్డి గారు పంపించారండి, కంగ్రాచులేషన్స్ అంటూ ట్వీట్ చేశారండి. మరి ఎలాగ చాలామంది ప్రెసిడెంట్లు గెలుస్తారు, చాలామంది ప్రైమ్ మినిస్టర్లు రిజైన్ చేస్తారు, వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ కండోలెన్సెస్ చెప్తున్నారు ఏంటండి? ఒక్క బ్రెజిల్ అధ్యక్షుల వారితో మాత్రం చాలా ప్రేమ ప్రేమాభిమానాలు విజయసాయి రెడ్డి గారికి ఉన్నాయంటే విజయసాయి రెడ్డి గారి దందాలన్నీ బయటికి లాగుతాం. ఇదేం ఇదేమి ఇక్కడతో అయిపోలేదండి. ఎలక్షన్స్ అయిపోయినంత మాత్రాన లేకపోతే ఎలక్షన్ కోడ్ ఉన్నంత మాత్రాన కాగ్నిజిబుల్ అఫెన్సెస్లో నేరాన్ని పట్టుకోవడానికి పూర్తి అధికారం ఉంది. ఫైనల్గా మేము చెప్పేది ఏంటంటే ఇది పూర్తిగా వైసీపీ హయాంలో జరిగింది. వాళ్ళు ఇంటర్నేషనల్ మాఫియాతో సంబంధం లేకుండా ఇలాంటి యాక్టివిటీస్ చేయడానికి వీలు కాదు. ముఖ్యంగా బ్రెజిల్ నుంచి అసలు భారతదేశానికి వీలు కాదు, ఎందుకంటే ఇవన్నీ ఇంటర్నేషనల్ కన్సులర్స్. సో దీనిని ఏ స్థాయికి తీసుకెళ్లాలనేటువంటిది మేము ఖచ్చితంగా దానికి సరిపోయిన లీగల్ యాక్షన్ తీసుకుంటాం. ఏదో మాట్లాడి ప్రెస్లోని ఏదో తెలుగుదేశం పార్టీ గురించి నాలుగు ముక్కలు చెప్పినట్టు మాత్రమే ఇలాంటివి కుదరవు. ఇంకా దీని మీద మిగతా వివరాలు మేము రప్పించుకుంటున్నాం. రప్పించుకున్న తర్వాత మరోసారి పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ ప్రజల ముందు ఉంచుతామని చెప్పి తెలియజేస్తూ, తర్వాత ఇప్పుడు వీళ్ళకి అన్నిటికంటే ముందు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి. మొత్తం మీడియాలో కానీ పబ్లిక్లో కానీ అందరూ కవర్ చేసిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే ఈరోజు పబ్లిక్లో బయట మీడియాలోని అన్నిటి దగ్గర ఆద అథెంటికేటెడ్గా ఉన్న ఇన్ఫర్మేషన్ నేను ఒక్క ముక్క మాట్లాడుతున్నాను. సిబిఐ అనేటువంటి ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీకి విస్తృతమైన అధికారాలు ఉంటాయి. రెండవది, సిబిఐ ఒక స్టేట్లోనొచ్చి యాక్షన్ తీసుకోవాలని అంటే ఏదైనా ఇన్వెస్టిగేట్ చేయాలంటే దానికి ఎట్టి పరిస్థితుల్లోని స్టేట్కి సంబంధించినటువంటి పోలీసులు, ఎందుకంటే పోలీసింగ్ అంతా కూడా స్టేట్కి సంబంధించింది. ఒక ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ కింద కానీ ఏ దీని ఏ పోలీసింగ్ అయినా సరే స్టేటే చూసుకుంటుంది. అది కాన్కరెంట్ లిస్ట్లో ఉంటుంది కాబట్టి అది స్టేట్ చూసుకోవాల్సిన పరిస్థితి. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే స్టేట్ కానీ లేకపోతే మరో పోలీస్ కానీ ఎవరైనా సరే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన యాక్టివిటీస్ అన్నిటికీ కూడా పూర్తి స్థాయిలో సిబిఐకి మాత్రమే అధికారం ఉంటుంది. అది కూడా సిబిఐ ఇప్పుడు రెండు పనులు చేస్తుంది. ఒకటి, విశాఖపట్నంలో సిబిఐ ఉన్నది హెడ్ క్వార్టర్స్ ఏసీబీ బ్రాంచ్ అండి, యాంటీ కరప్షన్ బ్రాంచ్. సిబిఐ యాక్చువల్గా ఏసీబీ బ్రాంచ్ ఇది విశాఖపట్నంలో ఉన్నది. వాళ్ళు సీరియస్ అఫెన్సెస్ కూడా ఖచ్చితంగా ఇన్వెస్టిగేట్ చేయడానికి వాళ్ళకి పూర్తి స్థాయి అధికారాలు ఇవ్వబడ్డాయి. ఈరోజు ఆ గూడ్స్ ఏదైతే ఉందో అది ఈస్ట్ ఫామ్లో ఉన్నదని చెప్తున్నటువంటిది మార్ఫైన్ కానీ కొకెయిన్ కానీ ఇందులో మిగతా ఏవైతే అన్నీ ఉన్నాయో వాటిలో మెయిన్ ఐటమ్స్ ఏమున్నాయో కాస్ట్లీవి మార్ఫిన్, ప్రొకెయిన్, ఈ రెండిట్లకి ఈస్ట్తో సంబంధం లేదండి. ఇలాంటివి చాలా చెప్తారు, కాఫీలో కలపడానికి, టీలో కలపడానికి, ఈస్ట్కి కోళ్ళు పెంచడానికి, కోడిగుడ్లు పెట్టడానికి, ఇలాంటి పిచ్చి మాటలన్నీ చెప్తారు. రెండు వినేవాళ్ళు ఉన్నారు కదా, ప్రజలకు తెలియదు కదా. దీని మీద ఇంకో కంటెస్ట్ నేను ఇచ్చేది ఏంటంటే, మాకు ఈ సిస్టమ్ గురించి తెలుసు, దీనిని ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ వరకు తీసుకెళ్తాం. అలాగే దీని వెనకాల ఉన్న నేరస్తుల్ని బలంగా సపోర్ట్ చేస్తున్న వైసీపీ పార్టీలోని ఏ ఏ సంస్థలకి ఇది ఎక్కడెక్కడి నుంచి వెళ్తున్నది అనేటువంటిది already ministry of corporate affairs నుంచి కావాల్సినటువంటి వివరాలన్నీ ఆ కంపెనీవి తీసుకున్నాం. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఎవరు, వాళ్ళ తాలూకా ఇన్కమ్ స్టేటస్ ఏమిటి, ఈ డబ్బులు ఎక్కడెక్కడి నుంచి మనీ లాండరింగ్ జరుగుతున్నది అనేటువంటిది మనీ లాండరింగ్ యాంగిల్లో కూడా ఈ డ్రగ్ డ్రగ్స్ అనేటువంటిది ఇన్వాల్వ్ అయిన ప్రతి దగ్గర మనీ లాండరింగ్ ఉంటుంది. ఈ సమయంలోనే డ్రగ్స్ రావడానికి డ్రగ్స్ ఒక్కటే మెయిన్ కారణం కాదు, ఎలక్షన్స్లో డ్రగ్స్ పంచుతారనేది కాదు ఉద్దేశం. దాని వెనకాల ఇంకోటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ముఖ్యమైనది, కొన్ని వందల కోట్లు వేల కోట్ల రూపాయలు ఈరోజు విశాఖపట్నం నుంచి సర్క్యులేట్ అవుతుంది దీని వెనకాల ఇది అడ్డు పెట్టుకొని. సో ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి, ఒకటి డ్రగ్స్, రెండు ఎలక్షన్కి సంబంధించి దొంగ సొమ్ము తీసుకొచ్చి సర్క్యులేట్ చేయడానికి బ్లాక్ మనీని. అందువలన అలాగే ఈరోజు సిబిఐ ముందు ఏదైతే అబద్ధం చెప్పారో, ఈ సిబిఐని ఎంటర్ అవ్వకుండా ఎవరెవరైతే అధికారులు అడ్డుకున్నారో వాళ్ళందరి మీద కూడా మేము ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నాము, వాళ్ళ మీద కూడా కేసులు పెడతామని చెప్తూ ఇంకొక ముఖ్యమైన విషయం.